ఎలా ఉందో ఏముందో నాకు తెలియదు. నేను ఇంప్లిమెంట్ చేయకపోతే ఇప్పుడు పిల్లల నుంచి వచ్చినటువంటి అంశాన్ని కూడా కమిషన్ అధికారులకు రిపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ఒక గ్రూప్ 2 ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చారు. ఓకే, కమిషన్ ఏంది, కమిషన్ విధి విధానాలు ఏందనేది మీరు అన్నీ తెలుసు ఈ సమాజంలో. కాబట్టి మీరు పిల్లల విషయంలో, వాళ్ళు చేయాల్సిన సర్వీస్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ ఏం బ్రదర్
డైలీ ఉప్మానే.
టీ మారిందా? బాగాలేదా?
శుభ్రంగా
ఏ ఇయరు?
ఇక్కడ బాయ్స్ హాస్టల్కి వచ్చాం మళ్ళీ ఇంకో దగ్గరికి.
కొత్త పడుకున్నావు? హెడేక్ ఫీవరా నీకు?
లే అది అయిపోయింది. ఇక్కడ చిన్నపిల్లల హాస్టల్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ బాయ్స్ హాస్టల్కి వచ్చాం సార్.
అందుకని పడుకున్నావు.
ఇక్కడ లాక్స్
నేను వచ్చిన నువ్వు పడుకున్నావా లేదా?
వచ్చాడు వచ్చాడు
అంతే అంతే. ఏం చదువుకున్నావు? చదువుకోవాలయా, చదువుకోవాలి మనం. నువ్వు హెడేక్ అంటున్నావు, నువ్వు పట్టపుగులు
పొద్దున్నే రన్నింగ్ వెళ్ళాను సార్, కానిస్టేబుల్ క్వాలిఫై అయ్యాను.
కంగ్రాట్స్. నువ్వు కానిస్టేబుల్ అయితే ఎస్ఐ కూడా అవ్వాలా? నువ్వు కానిస్టేబుల్.
హెడేక్ ఫీవర్ అని చెప్పేసి
సరే సరే వేసుకో. నువ్వు ఏం ఎగ్జామ్?
ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ degree sir, degree college regular.
ఎక్కడ? సప్లిమెంటరీనా రెగ్యులరా? ఇప్పుడు రెగ్యులర్ జరుగుతున్నాయి. సరే బాగా చదువుకోలేదా?
Revenue inspector RS.
ఏమా రెవెన్యూ నుంచి ఎవరో వచ్చారు, ఆర్ఐ ఎవరో ఒక అబ్బాయి ఎవరితో ఉన్నాడే.
రెవెన్యూ నుంచా?
ఆ రాజు ఎవరో ఆర్ఐ
సార్, ఇది ఒకసారి చూడండి.
ఏంది తింటావా? తింటారా? అవును, ఇది
సార్
అట్లా ఎట్లా మారుస్తారు?
మెను కూడా ఇంప్లిమెంట్ వీళ్ళ ఇష్టమే, వీళ్ళే మార్చుకుంటారు మెను కూడా. కలెక్టర్ గారు చెప్పారని చెప్తారు, ఆయన పేరుతో వస్తారు, వీళ్ళు మార్చుకుంటారు.
నేను 10 days మార్చారు సార్, తర్వాత వద్దంటే మళ్ళీ మామూలుగా
ఎట్లా మారుకుంటారా?
ఎవరు మారుస్తారా? అది బిల్లు పాస్ చేసి పంపిస్తారు, మీ ఇష్టమైంది.
ఎస్సీ బీసీ సార్, ఎస్సీ మా ఇష్టం కదా, ఎస్సీ బీసీ వాళ్ళు దాన్ని అమలు చేయమంటే.
ఇప్పుడు రైస్ ఎన్ని కిలోలు ఉండాలి చూడు, ఎన్ని బ్యాగులు ఉండాలి చెప్పు.
మీ దగ్గర స్టాక్ ఎంత
ఉం?
1647 కేజీలు వచ్చింది సార్ లాస్ట్ రైస్ మొన్న లాస్ట్ మంత్.
ఎప్పుడు ఎప్పుడు
ఈ మంత్ ఇంకా తీసుకోవాలి.
జనవరి
జనవరి జనవరి 23 సార్.
ఎప్పుడు నుంచి ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు?
ఈ ఫిబ్రవరి
ఈ ఫిబ్రవరి 23 ఈరోజు తీసుకోవాలా? తీసుకోలేదు సార్. ఇప్పుడు ఎంత తీసుకున్నారు?
ఏమి రికార్డులో ఏమి?
జనవరి, ఇప్పుడు జనవరి రాశారు కదా, ఫిబ్రవరి ఎందుకంటే నోట్ చేశారు?
ఫిబ్రవరి స్టార్టింగ్ చేశారు సార్.
అదేంది స్టార్టింగ్ ఏంటండి, తర్వాత ఏం చేస్తారు?
అన్నయ్య నమస్తే.
కాలేజీ
ఏదో పెట్టా వాట్సాప్లో, ఏమది?
సార్
రిపోర్ట్స్ తీసుకోవడం, ఇమ్మీడియట్గా దాన్ని కలెక్టర్ దృష్టిలో పెట్టి గవర్నమెంట్ దృష్టిలో పెట్టడం.
అలాగే అలాగే రిపోర్ట్ పంపిస్తాను సార్.
అందుకని నేను మిమ్మల్ని పిలిచాను. అదే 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 పిల్లలు కూడా ఇస్తారు. ఆ రిజిస్టర్ కూడా ఉంది నోట్ ఇలా ఆల్రెడీ పిల్లలు కూడా మనకు నోట్ ఇస్తారు.
సార్
ఇప్పుడు స్టాక్ రిజిస్టర్ వెరిఫై చేయాలి మనం మీ ఆధ్వర్యంలో చేసి ఏముంది ఏం లేదని మీరు నాకు రిపోర్ట్ ఇస్తే దాన్ని బట్టి నేను ఫర్దర్ ముందుకు వెళ్తాను.
అలాగే సార్, చేద్దాం.
అలా.